హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈరోజు వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అక్షయ తృతీయ, చాలా మంచి రోజు కదా. అలాగే ఈరోజు నాకు రామదాస్ తమ్ముడు గారు పంపించిన కోటి కోటి తలంబ్రాలు కూడా వచ్చాయి ఈరోజు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు. అందుకే నాకు ఆ రామయ్య సీతమ్మ వారి తలంబ్రాలు నాకు అందినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఆ సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటాను, ఈ వీడియో చేస్తున్నాను చూడండి. తలంబ్రాలు దానిలోన ఒక ముత్యం కూడా వేసి పంపించారనమాట. చూడండి, ఇదిగోండి, కనిపిస్తుందా మీకు ముత్యం అని దీంట్లో పోస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఇవి నేను కొంతమందికి ఒడ్లు కూడా ఇచ్చాను కదా ఒలిసి ఇవ్వమని, వాళ్ళకి కూడా పంచాలి, ఇంకా కొంతమంది ఇళ్ళ దగ్గర వాళ్ళకి కూడా పంచాలి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ సీతారాముల తల మీద జాలువారిన తలంబ్రాలు నాకు అందాయంటే నాకు చాలా చాలా సంతోషంగా. అది అక్షయ తృతీయ రోజు. ఇదిగోండి ముత్యం, ముత్యము తలంబ్రాలు. జై శ్రీరామ్. రామదాస్ తమ్ముడు గారు, ఇందుకు కారణమైన మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. రామదాస్ తమ్ముడు గారు, ఇలాగే మీరు ప్రతి సంవత్సరం మాకు ఒడ్లు పంపిస్తూ ఉండండి, మేము ఒలిసి పంపిస్తుంటాం. మళ్ళీ మీరు మాకు తలంబ్రాలు అక్ష తల తలంబ్రాలు బియ్యము ముత్యాలు పంపిస్తూ ఉండాలి. ఇలాగే కొనసాగుతూ ఉండాలి నాకు ఊపిరినంత కాలం. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే, దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే, సంధ్యాదీపం నమోస్తుతే, సంధ్యాదీప నమోస్తుతే. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, నాకైతే సంధ్యాదీపం పెట్టుకుంటాము అనుకుంటూ ఉండగా ఫోన్ వచ్చింది. పోస్ట్ మ్యాన్ ఫోన్ చేశారనమాట. ఏంది అని చూస్తే తలంబ్రాలు వచ్చాయి. నాకు చాలా సంతోషం వేసింది. ఆ తలంబ్రాలు ఆ రామయ్య దగ్గర పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజు రావడము, అది సంధ్యా సమయం, లక్ష్మీదేవి సంచరించే వేళల్లో రావడం నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఆ తలంబ్రాలు అయితే అట్ట సీల్ తీసేయండి ఫ్రెండ్స్ కవర్లో నుంచి. అసలు ఇల్లంతా సువాసన వెదజల్లుతుంది. నిజంగా ఎంత పవిత్రంగా ఉందంటే ఆ పరిసరాలంతా చాలా చాలా నాకైతే హ్యాపీ అనిపించింది. ముత్యాలు చూడండి ఎంత మెరిసిపోతున్నాయో.